తుమ్మెద ఓ తుమ్మెద ఎంత తుంటరోడె గోవిందుడు తుమ్మెద. తుమ్మెద ఓ తుమ్మెద ఎంత తుంటరోడె గోవిందుడు తుమ్మెద. మగడు లేని వేళ తుమ్మెదా వచ్చి మోమాట పెడతాడే తుమ్మెదా, మాట వరుస కంటూ తుమ్మెదా, పచ్చి మూట సరసమాడే తుమ్మెదా, అత్త ఎదురుగానే తుమ్మెదా, రెచ్చి హత్తుకుపోయాడే తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడే గోవిందుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడే గోవిందుడు తుమ్మెదా. ఎదురు పడితే కదలని కదడి కడతాడే, పొదచాటికి పద పదమని సొద పెడతాడే. ఎదురు పడితే కదలని కదడి కడతాడే, పొదచాటుకి పద పదమని సొద పెడతాడే. పప్పనంటే వదలడమ్మా ముప్పు తప్పదంటే బెదరడమ్మా, పప్పనంటే వదలడమ్మా ముప్పు తప్పదంటే బెదరడమ్మా. చుట్టుపక్కలే మాత్రం చూడని ఆత్రం, పట్టు విడుపు లేనిదమ్మ కృష్ణుడి పంతం. మగడు లేని వేళ తుమ్మెదా వచ్చి మోమాట పెడతాడే తుమ్మెదా, మాట వరుస కంటూ తుమ్మెదా, పచ్చి మూట సరసమాడే తుమ్మెదా, అత్త ఎదురుగానే తుమ్మెదా, రెచ్చి హత్తుకుపోయాడే తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడే గోవిందుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడే గోవిందుడు తుమ్మెదా. తానమాడు వేళ తాను దిగబడతాడే, మాను మాటు చేసి చూడ ఎగబడతాడే. తానమాడు వేళ తాను దిగబడతాడే, మాను మాటు చేసి చూడ ఎగబడతాడే. చెప్పుకుంటే సిగ్గుచేటు అబ్బ నిప్పులాంటి చూపు కాటు, చెప్పుకుంటే సిగ్గుచేటు అబ్బ నిప్పులాంటి చూపు కాటు. ఆదమరచి ఉన్నావా కోకలు మాయం, ఆనక ఏమనుకున్నా రాదే సాయం. మగడు లేని వేళ తుమ్మెదా వచ్చి మోమాట పెడతాడు తుమ్మెదా, మాట వరుస కంటూ తుమ్మెదా, పచ్చి మూట సరసమాడే తుమ్మెదా, అత్త ఎదురుగానే తుమ్మెదా, రెచ్చి హత్తుకుపోయాడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడే గోవిందుడు తుమ్మెదా.
తుమ్మెద ఓ తుమ్మెద ఎంత తుంటరోడే గోవిందుడు తుమ్మెద. మగడు లేని వేళ తుమ్మెద వచ్చి మోమాట పెడతాడే తుమ్మెద, మాట వరుసకంటూ తుమ్మెద పచ్చి మూట సరసమాడే తుమ్మెద, అత్త ఎదురుగానే తుమ్మెద రెచ్చి హత్తుకు పోయాడే తుమ్మెద. తుమ్మెద ఓ తుమ్మెద ఎంత తుంటరోడే గోవిందుడు తుమ్మెద. తుమ్మెద ఓ తుమ్మెద ఎంత తుంటరోడే గోవిందుడు తుమ్మెద.